దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభు యేసు నామంలో మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు మీకు చెల్లిస్తూ ఉన్నాను. మనం ఈ సృష్టిలో సృజించబడ్డాము అంటే దేవుని మహాకృప. మనము అంతకంటే ఎక్కువగా నిజదేవుని ఎరగడం, నిజదేవుణ్ణి ప్రార్థించటం, స్తుతించటం మరీ ధన్యత. ఈ విశ్వంలో సృజించిన సృష్టికర్తను ఎరిగి ఆయన పిల్లలుగా జీవించే ధన్యత మనకు దేవుడు అనుగ్రహించినాడు. మనకు కలిగి ఉన్నవన్నీ కూడా దేవుని ద్వారానే కలిగినవి. ఈ సృష్టి యావత్తు దేవుడు మన కొరకు సృజించుకున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించినవన్నీ కూడా అవి కేవలం ప్రభువు ద్వారా కృపను బట్టి వాటిని మనం ఏవైతే మనం కలిగి ఉన్నామో అవన్నీ దేవుని కృప ద్వారా మాత్రమే మనం పొందుకున్నాం. ఇందులో మన ప్రమేయం ఏమీ కూడా లేదు ప్రియులారా. ఎందుకు అంటే మన పుట్టుక ఒక ఆశ్చర్యమైన పుట్టుక. నూరవ కీర్తనలో ఉంటుంది, ఆయనే మనలను పుట్టించాను, మనము ఆయన వారం, మనము ఆయన చేత సృజించబడిన వారం, ఆయనే మనల్ని పుట్టించుకున్నాడు. అసలు వాస్తవంగా మనము మనము కాము. ఒకసారి మనం మనం చూసుకున్నప్పుడు మనదంటూ ఏది కూడా లేదు. ఇది నాది అని చెప్పడానికి ఏది కూడా లేదు. బైబిల్ చెప్తుంది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఆరవ అధ్యాయంలో పంతొమ్మిదవ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, ఈ దేహము దేవుని చేత అనుగ్రహించబడినది. ఇది దేవుడిచ్చిన దేహం. ఈ సౌందర్యం కానీ మన తీరు తెనులు అన్నీ కూడా దేవునివే. ఒకవేళ సౌందర్యము దేవునికి ఇచ్చి ఉంటే అది దేవుడిచ్చింది. దేవుడిచ్చింది మనము సమస్తమును మనం పొందుకొని ఉన్నాం, వాటిని అనుభవిస్తూ ఉన్నాం.
పౌలు గారు చెప్పినట్టు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదో వాక్యంలో, నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నది అని పౌలు గారు చక్కగా చెప్పారు. నిజముగా మనం ఏమై ఉన్నామో దేవుని కృప. ఒకవేళ తెలివితేటలు ఉండొచ్చు, ఒకవేళ ఇతరుల కంటే విశేషమైన అధికంగా మరి కృపలను పొంది ఉండొచ్చు, ఎవరికి లేని ఆస్తిపాస్తులు కూడా నీకు ఉండవచ్చు, అందరికంటే ఒకవేళ మిన్నగా ఉండొచ్చు. అయితే అది దేవుని కృప అని తలంచాలి, అది దేవుడు అనుగ్రహించింది అని తలంచాలి. జ్ఞానమైన, ఆస్తిపాస్తులైన, విద్య అయినా, ఉద్యోగమైన, అది ఏ రూపంలో అయినా దేవుడు మనకు అనుగ్రహించినవి. అంతేకాని ఇందులో మన ప్రయాస, మన ప్రయత్నం ఏముంది? మన మనమే కాదు కదా, ఇదంతా దేవుడు కదా సృష్టించుకున్నది, ఇదంతా దేవుడు కదా మనకిచ్చింది. ఇందులో నాది అనే అర్హత మనకు ఎక్కడుంది? అందుకనే యోబు గారు చెప్పిన మాట, ఆ పది మంది పిల్లలు చనిపోయినప్పుడు యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. యెహోవా యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయనకే స్తుతి కలుగునుగాక అని ఆరాధించుకున్నాడు. ప్రియ దేవుని పిల్లరా, చాలామంది జీవితాలలో ఇదంతా కూడా దేవుని మహాకృపను బట్టి నాకు ఇచ్చాడు అని తలంచక, ఇది నా కష్టార్జితము, ఇది నేను సంపాదించాను, దివారాత్రములు నిద్ర ఆహారము లేకుండగా ఇదంతా, ఈ వైభవం అంతా కూడా నా ద్వారా కలిగినది, నా తెలివితేటలు, ఇదంతా నా జ్ఞానం అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇందులో మన గొప్పతనము కానీ, లేకపోతే మనం కష్టపడినది కానీ ఒకవేళ ఉంటే అది దేవునిది. దేవుడిచ్చాడు, అదే కదా, దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు. నీవు సంపాదించింది అయితే నీతోనే రావాలి, నీతో రాదు.
నువ్వు అనుభవించాల్సిందే, చూసుకోవాల్సిందే. నీతో ఏది రాదు. నీతో రాని దాని కొరకు ఇది నాది అని ఎలా చెప్పగలవు? ఒకవేళ పది ఎకరాలు నువ్వు భూస్వామి అయినా నిన్ను ఆరు అడుగుల గుంటలో పాతి పెడతారు. ఓ సంవత్సరం తర్వాత ఆ గుంటలో పాతి పెట్టిన వారు ఎవరు ఉండరు. ప్రారంభంలో పాతి పెట్టినప్పుడు మనిషిగా ఉంటారు కనుక ఆరు అడుగుల వరకు పాతి పెడతారు. దేహం రోజు రోజు క్షీణించిపోతూ ఆ దేహములోనే పురుగులు పుట్ మరి పుట్టి ఆ పురుగులే ఆ దేహాన్ని తినివేస్తాయి. కారణం ఏంటంటే నీ దేహం మట్టి నుండి తీయబడింది కనుక మట్టి పురుగులు నిన్ను తినివేస్తాయి. ఈ మాత్రానికి ఇదంతా నాది, ఈ భవంతి నాది, ఈ బంగారం నాది, ఈ కారు నాది, లేకపోతే ఇంకా ఏదో ఏదో డూప్లెక్స్ ఈ ఇల్లు చూసుకో, ఈ చూడండి కోట్లు పెట్టి కట్టాను, లేకపోతే ఈ వైభవం అంతా కూడా నాదేనండి, ఈ ఎస్టేట్ అంతా కూడా నాదేనండి. చాలామంది గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువు నమ్ముకున్న దేవుని బిడ్డలు చెప్తున్నాను, అది ఏమాత్రం కూడా దేవునికి ఇష్టం ఉండదు. దేవుడు వినకూడదు. ఇది నా కష్టార్జితం, ఇది నేను సంపాదించింది, ఇదంతా నా కష్టార్జితం, ఇదంతా నా వలన కలిగినదని దేవుడు వినకూడదు నువ్వు చెప్పగా. ఎందుకంటే అది దేవుడిచ్చింది. అది నేను సంపాదించాను, నువ్వు సంపాదించడానికి నీకేం కావాలి తెలుసా? ఆరోగ్యం కావాలి. కొన్ని మాటలు చెప్తాను. ఆరోగ్యం కావాలి అంటే నువ్వు కడుపు నిండా భోజనం చేయాలి. నువ్వు భోజనం చేయాలి అంటే ఒక అద్భుతం జరగాలి. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యం, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యం? ఈ నాలుగు వేళ్ళు లోపలికి వెళుతున్నాయి. మనం భోంచేస్తున్నామంటే దేవుని సెలవు చలవు.
ఇప్పటికైనా ఆ భోజనం మన ముందుకు వచ్చినప్పుడు గౌరవంగా మర్యాదగా దేవునికి కృతజ్ఞతలు చెప్పి భోజనం చేయండి. ఇంకొక విషయం కూడా చెప్తాను ప్రియులారా. యిర్మీయా గ్రంథంలో ముప్పైవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. చూడండి ప్రియులారా, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోను అనియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను, నీ గాయములను మాన్పెదను. కాబట్టి ఇవన్నీ మనం సంపాదించుకోవాలి, ఇవన్నీ మనం పొందుకోవాలి అని నీవు చెప్పుచున్నావే, ఆ సంపాదించడానికి కావలసిన ఆరోగ్యం దేవుడిస్తాడు. నువ్వు తినుచున్న ఆహారం జీర్ణం అవ్వాలి, నీకు శక్తి కావాలి అంటే అది దేవుడు ఆ కార్యం చేస్తాడు. ఇందులో విశేషమైనది ఏముంది? మన మన మనది ఏముంది ఇందులో? మనం మనమే కాము, మనం మనం కాము కాము అసలు దేవుడే మనల్ని పుట్టించుకున్నాడు. ఈనాటికి డాక్టర్లకు అర్థం కాని విషయం ఏంటంటే, తల్లి మనను గర్భంలో మోస్తున్నప్పుడు ఆ ప్రక్రియ ఎలా జరుగుతుందో ఇప్పటికీ అర్థం కావట్లే. ఒక రక్తముద్ద శిశువు అయి బయటకు వస్తున్న విషయం ఇప్పటికీ అర్థం కాలేదు, సైంటిస్టులకి కూడా అర్థం కాల. దయచేసి నేను మీకు చెప్తున్నాను, ఏదైనా మీరు సంపాదించి ఉంటే అది మీరు సంపాదించింది కాదు, అది దేవుని మహాకృపను బట్టి దేవుడు నీకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెప్పాలి. ఒకవేళ అధికంగా దేవుడు నీకు ఇచ్చి ఉంటే దేవుని పరిచర్యకు వాటిని ఇవ్వడానికి, సకల జనులకు సువార్తను ప్రకటించడానికి నీవు ఖర్చు చేయగలిగితే చాలా సంతోషం. అయితే ఒక విషయం, నీ యొక్క ప్యాలెస్, నీ కారు, నీ ఇల్లు, నీ యొక్క సమస్త వైభవం ఇతరులకు మనం చూపకూడదు. ఎందుకంటే అది దేవుడు నీకు ఇచ్చింది. వచ్చినోడల్లా, నిన్ను కలుసుకున్నవాడల్లా రండి మా ఇంటికి రండి, నా వైభవాన్ని చూడండి, నా ప్యాలెస్ను చూడండి అని నీకు తెలిసిన ప్రతి వారిని ఇళ్ళకు తీసుకొచ్చి అన్నీ చూపించి ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలకు వీరందరికీ భోజనం ఏర్పాటు చేయని చెప్పేసి ఆమె మీద పెద్ద బండరాయి వేసి ఇలాంటి బడాయి కోర్లు గప్పాలు కొట్టేవారు.
చాలా ఇబ్బందికరంగా కుటుంబంలో నాశనాన్ని సృష్టిస్తూ ఉంటారు, కీడును సృష్టిస్తూ ఉంటారు. దారిని పోయే ఎల్లయ్యో, దారిని పోయే ఎవరో పరిచయం అయ్యారనుకోండి, వాణ్ణి ప్రతి వాణ్ణి ఇంటికి తీసుకొచ్చి నా ఎస్టేట్ చూడు, నా కారు చూడు, నా భవనం చూడు, ఇవన్నీ బడాయి కోరు చేసే పని. ఇవన్నీ గప్పాలు కొట్టుకునేవారి పని. ఒక మంచి రాజు, ఆయన పేరు హిజ్కియా. హిజ్కియా దేవుని యందు విశ్వాసముంచినవాడు, దేవుని అత్తుకున్నవాడు. అతని వలె యూదా రాజులలో దేవుని మీద ఆనుకొని విశ్వసించిన వారిలో తన ముందు కానీ తన వెనుక కానీ ఎవరు లేరు. యెహోవా అతనికి తోడై ఉండి అతను వెళ్ళు చోటెల్లా కూడా విజయం పొందుకుంటున్నాడు. రాజులు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం ప్రియులారా, ఏడవ వాక్యంలో ఉంటుంది. హిజ్కియా వెళ్ళిన చోటెల్లా అద్భుతాలు వెంబడి అద్భుతాలు, శత్రువులు గజగజలాడిపోతున్నారు, సైన్యం పెరిగిపోయింది, హిజ్కియా యొక్క కీర్తి వ్యాపించిపోయి ఉంది. నలుమూలల అతని శౌర్యాన్ని గురించి, అతని పేరు ప్రఖ్యాతుల గురించి విస్తరించబడింది. తన యొక్క సమస్త వైభవం అది దినదినం అభివృద్ధి చెందుతూ ఉంది. అందరూ అంటే చుట్టుపక్కల ఉన్న రాజులు అతనికి భయపడి మా రాజ్యం మీదకి యుద్ధానికి రావద్దని సుంకం కట్టి, అనగా పన్ను కట్టి దాసులుగా ఉండేవారు. అయితే అనుకోనని రీతిలో హిజ్కియా రాజు అనారోగ్య పాలయ్యాడు, అస్వస్థ పాలయ్యాడు. రేపే నువ్వు చనిపోతావని దైవజనులు ప్రవక్త యెషయా గారిని పంపించినాడు. అయితే దేవా, నేను నీకు ఎంత యథార్థంగా నేను జీవించాను కదా, నన్ను నువ్వు తీసుకుంటావా అని ఏడుస్తాడు. తన పాదములలో కలిగిన ఆ క్యాన్సర్ పుండ్లు, ఆ గాయాలను బట్టి అతడు మరణ అవస్థల్లో ఉన్నాడు.
నువ్వు రేపే చనిపోతున్నావని దాని ముందు రోజు ప్రవక్త అయిన యెషయా గారి ద్వారా చెప్పిన మాటను బట్టి అతడు ఏడుస్తున్నాడు. ఆ ఏడుపును చూచి దేవుడు కరుణించి కనికరించి తన యథార్థతను బట్టి, తన భక్తి జీవితాన్ని బట్టి మరొక పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలమును దేవుడు అనుగ్రహించినాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈయన యొక్క అనారోగ్య పరిస్థితులను ఎలా ఉంది అని బబులోను రాజు తన పనివారిని, తన దూతలను పంపిస్తాడు. ఈ బబులోను రాజు యొక్క దూతలను, అధికారులు మరి ఆయన్ని పరామర్శించడానికి వస్తారు. హిజ్కియా రాజును పరామర్శించడం ఎట్లా ఉంది ఆరోగ్యం అని పలకరించడానికి, పరామర్శించడానికి తన రాజ్యం నుంచి ఉన్నత అధికారులను అనగా దూతలను పంపిస్తాడు బబులోను రాజు. వారు వస్తూ వస్తూ పత్రికలు, రాజుగారు రాసిన కొన్ని పత్రికలు, ఉత్తరాలు, తర్వాత కానుకలు. ఆ కానుకలు రాజుగారు పంపించారంటే అవి చాలా ఎక్కువగా ఉంటాయి, రథాలతో పంపిస్తారు. కనుక ఇంత వైభవముగా ఇతర రాజులు చనిపోతున్న హిజ్కియాను దేవుడు బతికించుకున్నాడు, ఆయనకు శుభాలు తెలియచేయాలని నెబుకద్నెజరు రాజుగారు కొన్ని ఉత్తరాలు రాసి, శుభాలు రాసి అతని కానుకలు పంపించడం జరిగింది. నీకోసం బబులోను రాజుగారు కొంతమందిని పంపించారు, మీ ఆరోగ్య యోగక్షేమాలు తెలుసుకోవడానికి రాజుగారు దూతలను పంపించారని ఆయనకి చెప్పినప్పుడు ఆయన చేసిన పని ఏంటి ఒకసారి నేను చదువుతున్నాను. రాజులు రెండవ గ్రంథం ఇరవైవ అధ్యాయం పదమూడవ వాక్యం. హిజ్కియా దూతలు వచ్చిన మాట విని వారిని లోపలికి రప్పించి తన నగరనందేమి రాజ్యమందేమి కలిగిన సమస్త వస్తువులలో దేనిని మరుగు చేయక తన పదార్థములు గల కొట్టును, వెండి బంగారములను, గంధ వర్ వర్గములను, పరిమళ తైలమును, ఆయుధశాలను, తన పదార్థములో ఉన్న సమస్తమును వారికి చూపించెను. పిమ్మట ప్రవక్తని యెషయా రాజైన హిజ్కియా యొద్దకు వచ్చి ఆ మనుషులు ఏమనిరి, నీ యొద్దకు ఎక్కడి నుండి వచ్చిరి అని అడుగగా, హిజ్కియా బబులోను దేశ దూరదేశము నుండి వారు వచ్చి ఉన్నారని చెప్పాను. నీ ఇంటిలో వారు ఏమేమి చూచిరని అడుగగా, హిజ్కియా నా పదార్థములలో దేనిని మరుగు చేయక నా ఇంట్లో ఉన్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నాను నేను. అంతటా యెషయా హిజ్కియాతో ఇట్ల నేను, యెహోవా సెలవిచ్చిన మాట వినుము, వచ్చు దినములలో వచ్చు దినములలో ఏమీయూ మిగలకుండా వచ్చు దినములలో ఏమీయూ మిగలకుండా నీ నగరునందు సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టిన అంతయును అంతయును బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడునని యెహోవా సెలవిచ్చున్నాడు. పదమూడు నుండి పదిహేడు వాక్యాలు నేను చదివాను. నేను చెప్పాను కదా, చాలామంది గొప్పలకు పోతూ ఉంటారు, గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. తన గొప్పతనాన్ని తనలో దాచుకోలేకపోయాడు. తనకు రాజుగారు పంచి పంపించిన పత్రికలు, కానుకలు వాటిని తీసేసుకొని హిజ్కియా చేసిన పని ఏంటంటే, తనకు కలిగిన సమస్తమును, అది బంగారం, వెండి, ఇంకా మంచి మంచి రత్నాలు, వైడూర్యాలు, ఇంకా విశేషమైనవి యుద్ధ యుద్ధ సామాగ్రి, ఆ ప్రాంతమంతా కూడా ఈ దేనిని మరుగు చేయక చూపించాడు. అయితే దేవుడు దైవజనులైన యెషయా గారిని పంపించాడు. వాళ్ళు శత్రువులు కదా, వాళ్ళకి అంతయు ఎందుకు చూపించినాడు? దేవుడు కేవలం ఆయన దయలో కృపలో వాటిని అనుగ్రహించాడు. ఇవన్నీ నావి, ఇవన్నీ నేను సంపాదించింది అన్నట్టు తన గొప్పతనాన్ని గొప్పగా చేసి చూపించాడు. తన పితరుల నాటి నుండి సంపాదించిన ఆ యొక్క వైభవం, ఆ సమస్తమైన సామర్థ్యం, వాటన్నిటినీ చూపించి ఇదంతా నా శక్తి వల్లనే, ఇదంతా నా వల్లనే కలిగినది అన్నట్టు అన్నీ చూపించేశాడు. అయితే ఇక్కడ రాజు రెండవ గ్రంథంలో ఇరవైవ అధ్యాయం పదిహేడు వాక్యంలో, వచ్చు దినములలో వచ్చు దినములలో ఏమీయూ మిగలకుండా నీ నగరునందున సమస్తమును నేటి వరకు నీ పితరులు సమకూర్చి దాచిపెట్టినదంతయును బబులోను పట్టణమునకు ఎత్తుకొని పోబడినని యెహోవా సెలవిచ్చెను. ఎప్పుడు కూడా ప్రియులారా, ఇది నాది, ఇది నేను సంపాదించింది అని మనము ఇతరులకు గొప్పగా చెప్పుకుంటామో క్రమక్రమముగా అవన్నీ తుడుచుకుని పోతాయి.
క్రమక్రమంగా అన్నీ శూన్యంలోకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే దేవుణ్ణి అక్కడ ఘనపరచకుండా తనను తాను ఘనపరచుకోవడం ఆయన కోపం తెచ్చిపెట్టింది. అంటే రానున్న దినాలలో, అంటే నీ దినాలలో కాకుండా రానున్న దినాలలో, నీ తర్వాత వచ్చే నీ పిల్లల దినాలలో ఇది జరగబోతుంది. ఏమీ మిగలదు, నీ రాజ్యంలో ఏదీ మిగలదు. అది ఎప్పుడు జరిగింది అనేది నేను చూపిస్తాను. రాజుల రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పది నుండి వరుసగా చదువుతున్నాను. ఆ కాలమందు బబులోను రాజు అయిన నెబుకద్నెజరు యొక్క సేవకులు యెరూషలేము మీదికి వచ్చి పట్టణమును ముట్టడి వేసిరి. వారు పట్టణమునకు ముట్టడి వేయుచుండగా బబులోను రాజు అయిన నెబుకద్నెజరు తాను తానే దాని మీదికి వచ్చెను. అప్పుడు యూదా రాజు అయిన యెహోయాకీనును అతని తల్లియును అతని సేవకులను అతని కింద అధిపతులను అతని పరివారమును బయలువెళ్ళి బబులోను రాజు వద్దకు రాగా, బబులోను రాజు ఏలుబడిలో ఎనిమిదవ సంవత్సరమున అతన్ని పట్టుకొనెను. మరియు అతడు యెహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను రాజు ఖజానాలో ఉన్న సొమ్మును పట్టుకుని ఇశ్రాయేలు రాజు అయిన సొలొమోను యెహోవా ఆలయమునకు చేయించిన బంగారపు ఉపకరణములన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునుకలుగా చేయించి ఎత్తుకొని పోయెను. అక్కడ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునుకలుగా చేసి చేయించి ఎత్తుకొని పోయెను. ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, సమయం వచ్చినప్పుడు, వారు వచ్చినప్పుడు, ఎవరైనా మన గృహాలకు వచ్చినప్పుడు చూపించవచ్చు. వారు అడుగుతారు, ఈ సోఫా బాగుంది, ఫ్రిడ్జ్ బాగుంది, టీవీ బాగుంది, ఆ వాచ్ బాగుంది, లేకపోతే అన్నీ వాళ్ళే అడుగుతారు. అప్పుడు మనం చెప్పాల్సింది అంటే, నాది ఏముందండి, దేవుడిచ్చిందండి, దేవుడు అనుగ్రహించిందండి. నా జీవితంలో జరిగిన ఒక సందర్భాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. నేను ఒక సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఆ సంస్థ నుంచి నన్ను బయటికి సువార్తికునిగా నన్ను పంపించినాడు. ఆ సంస్థలో నేను ఉండకుండా నేను వ్యక్తిగతంగా వేరే సంస్థలలో కాకుండా నన్నే దేవుడు నీ సొంతంగా అనేక ప్రాంతాల్లోకి వెళ్ళి సువార్త ప్రకటించు, నేను నిన్ను బలముగా నేను వాడుకుంటానని దేవుడు ఈ ఇద్దరు ప్రవక్తలను పంపించి దేవుడు నన్ను బయటికి తీసుకొచ్చినాడు.
కనుక దేవుడు తన వాక్కు ద్వారా ఇద్దరు ప్రవక్తల ద్వారా నేను ఆ సంస్థ నుంచి బయటకు వచ్చాను. వచ్చిన ఆ సంవత్సరం అయిపోయింది. ఆ సంస్థలో పనిచేసిన ఒక సేవకుడు నా దగ్గరకు వచ్చాడు. నీవు ఈ సంస్థ నుంచి బయటికి వెళ్ళిపోయావు కదా, ఏమాత్రం సంపాదించావు అన్నాడు. నేను ఆత్మలు సంపాదించేవాణ్ణి, ధనాన్ని కానీ ఈ ఇహ సంబంధమైన వేటిని నేను ఆశించను, ఆత్మల సంపాదన కోసం నేను తిరుగుతున్నాను అని చెప్పాను. అతడు అన్నాడు, నాకు ఒక ఈ సంవత్సరంలో చాలా డబ్బు ఇచ్చాడు, లక్షల్లో ఇచ్చాడు. నా కుటుంబంలో చాలా వాహనాలు, బంగారం ఇవన్నీ ఇచ్చాడు అని గొప్పలు చెప్తున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. ఇతడు సేవ చేస్తున్నాడా లేకపోతే డబ్బును కూర్చుకుంటున్నాడా, ఆస్తిని సమకూర్చుకుంటున్నాడా? సువార్తను ప్రకటించడానికి దేవుడు పంపిస్తే సంవత్సర కాలం నాడు నువ్వేం సంపాదించావు అని నన్ను బలహీనపరిచే మాటలు, నన్ను ఓదార్చడానికి బదులు నన్ను కృంగదీసే మాటలు మాట్లాడి, నేను చాలా లక్షలు సంపాదించాను, బంగారు సంపాదించాను, ఇలాంటి మాటలు చెప్తూ ఉంటే నా దేవుడు అతనితో ఒక మాట చెప్పమన్నాడు. వచ్చే ఈ మీదటికి ఇదే తారీఖున నీవు ఏవేవి లక్షలని చెప్పావో, బంగారం అని చెప్పావో, వేటి వేటి గురించి చెప్పి నన్ను బాధపరిచావో అవేవి నీకు ఉండవు అని చెప్పాను. దేవుడు చెప్పమన్నాడు నీకు. ప్రియ దేవుణ్ణి పిల్లలారా, సంవత్సరం దాటిన తర్వాత అతడు ఏవేవి గొప్పలు చెప్పుకున్నాడో అవన్నీ తుడుచుకుపోయాయి. నేను మీకు ఏం చెప్తున్నానంటే, గొప్పలు చెప్పకండి. మీరు మందిరంలో ఉన్నా, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళినా, లేకపోతే ఎక్కడికి వెళ్ళినా మీ మాటలు తగ్గింపు మాటలు ఉండాలి. చాలామంది అడుగుతారు, ఈ డ్రెస్ ఎంత అయింది, మీరు ధరించుకున్న వస్త్రాలు ఎంత అయింది, మీరు కట్టుకున్న ఇల్లు ఎంత అయింది, మీరు కొన్న వస్తువులు ఎంత అయింది అంటే, అదేముందులేండి, దేవుని కృప వల్ల మేము కొన్నాము అంతే, మేము ఏమై ఉన్నామో అది దేవుని కృప అయి ఉంది అని చెప్పండి. That's all. ప్రియ దేవుని పిల్లరా, చూసారా, హిజ్కియా రాజు గొప్పలకెళ్ళి వారందరికీ వాళ్ళేం చూడాలి అనలా, చూడాలి అని వాళ్ళు కోరుకోలే, తన కలిగిన సమస్తాన్ని చూపించినప్పుడు దేవుడే అంటే అక్కడ ఎందుకు యెషయా గారిని పంపించా అంటే, అది నా వలన కలిగినది, అది నా వలన కలిగిందని అతడు గొప్పలు చెప్పుకోవడం జరిగింది. అది దేవునికి ఇష్టం లేదు. కనుకనే రానున్న దినాలలో రానున్న దినాలలో ఏమీ మిగలదు అన్నట్టుగానే నెబుకద్నెజర్ రాజుగారు మొత్తం తీసుకెళ్ళిపోయాడు. మొత్తం. ఈరోజు నేను చెప్తున్నాను ప్రియులారా, మన జీవితాలు అల్పమైనవి, స్వల్పమైనవి. ఏ రోజుకు ఆ రోజు దేవునికి వందనాలు చెప్పుకొని బతికిన నాళ్ళు ప్రభు కొరకు జీవిద్దాం. దేవుడి మాటలను దీవించునుగాక. May God bless you. వందనాలు.